కృష్ణా జిల్లా గుడివాడలో చంద్రబాబు prashant kishor భేటీపై కొడాలి నాని సెటైర్లు వేశారు. చంద్రబాబు ఎంతమంది పీకేలను పెట్టుకున్నా మాకేం జరగదన్నారు. చంద్రబాబు అవుట్డేటెడ్ పొలిటీషియన్ అని, ఇప్పుడు బాబు ప్రశాంత్ కిషోర్ను కలిస్తే భూమి బద్దలైపోదని అన్నారు.
అవుట్డేటెడ్ పొలిటీషియన్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మేము అనేక సార్లు చెప్పాం. నిన్న చంద్రబాబు నాయుడు పీకేతో సమావేశం అయిందని చెప్పి prashant kishor వచ్చాడు, భూమి బద్దలైపోద్ది. prashant kishor చంద్రబాబు కలిశారు, 3 గంటలు రూమ్ లో కూర్చున్నారు ఇద్దరు. మధ్య మధ్యలో లోకేష్ లోపలికి బయటికి వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ, ఈటీవీ, మన TV5 BR Naidu గారు వీళ్ళందరూ కూడా తెగ నిన్న సాయంత్రం నుంచి వెనక్కి ముందుకు టీవీలు పగలగొట్టేశారు. prashant kishor అనేవాడిని 2014లో మేము వాడేసాం, బుర్రలో గుజ్జంతా కూడా అయిపోయింది. చంద్రబాబు లాగా ఒట్టిపోయిన గేదెలాగా ఆయన్ని తీసుకెళ్లి మళ్ళీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ని తీసుకెళ్లి పెట్టుకుని వ్యూహకర్త అంటాడు. మేము వ్యూహకర్తగా పెట్టుకున్నప్పుడేమో ఆడెవడో బీహార్ నుంచి వచ్చాడంటే తమ్ముళ్ళు, మన ఏం పీకుతాడు, మనకన్నా గొప్ప వాళ్ళు ఎవడో ఈ ప్రపంచంలో ఉన్నారో తమ్ముళ్ళు అని చెప్పి prashant kishor గురించి మాట్లాడాడు. ఇదే రాధాకృష్ణ, ఇదే రామోజీరావు, ఇదే బిఆర్ నాయుడు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు బాబాయిని చంపటానికి prashant kishor ప్లాన్ చేసి ప్రజలను రెచ్చగొట్టి గెలిచాడు, కోడి కత్తితో జగన్మోహన్ రెడ్డి గారు పొడిపించుకున్నాడు, వీటన్నిటికి కూడా ప్రశాంత్ కిషోరే ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేక్కొంచుకుంటాడా లేకపోతే లోకేష్ తండ్రిని చంపుతాడా prashant kishor ఆధ్వర్యంలో, ఇవన్నీ కూడా వాళ్ళకే తెలవాలి. అవుట్డేటెడ్ పొలిటీషియన్ అనమాట. అయిపోయినప్పుడు 2019లో వాడేసింది తీసుకొచ్చి ఇప్పుడు 2024లో వాడదాం అనుకుంటున్నాడు. prashant kishor కి ఐప్యాక్ ఏం సంబంధం లేదు. prashant kishor వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ అయినాక నేను వ్యూహకర్తగా ఉండట్లేదు, నేను తప్పుకున్నాను, నేను రాజకీయ పార్టీ పెట్టానని చెప్పి బీహార్ లో రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి ఈ రోజు prashant kishor మమతా బెనర్జీ మాట్లాడమంటే చంద్రబాబుని ఇండియా కూటమిలో జారమని చెప్పి అడగటానికి.
ప్రశాంత్ కిషోర్ను పూర్తిగా వాడేశామని, ఆయన బుర్రలో గుజ్జంతా అయిపోయిందని కొడాలి నాని ఎద్దేవా చేశారు. ఇండియా కూటమిలో చేరమని సీఎం మమతా బెనర్జీ పంపితే prashant kishor వచ్చారన్నారు. ఇక చంద్రబాబు తన రెండు కళ్ల సిద్ధాంతాన్ని కొనసాగిస్తున్నారని విమర్శించారు. రైట్, ఇక కొడాలి నాని వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
చంద్రబాబు అదేవిధంగా prashant kishor భేటీపై మాజీ మంత్రి కొడాలి నాని విపరీతమైన సెటైర్లు వేశారు. చంద్రబాబు ఎంతమంది పీకేలు వచ్చినా, ఎంతమందిని పెట్టుకున్నా కూడా సీఎం జగన్ ని చేసేది ఏం లేదంటూ కూడా అతను వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే చంద్రబాబు అవుట్డేట్ పొలిటీషియన్ అని చెప్పేసి సీఎం జగన్ మేము రోజు చెబుతూనే ఉన్నామని చెప్పేసి కూడా ఆయన ఒకసారి గుర్తు చేశాడు. అదేవిధంగా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ను కలిస్తే భూమి బద్దలైపోతుందా అంటూ కూడా ఆయన ఘాటుగా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రశాంత్ కిషోర్ ని మేము పూర్తిగా ఎప్పుడో వాడేశాము, ఎప్పుడో గత 4 సంవత్సరాల క్రితమే prashant kishor ని సీఎం జగన్మోహన్ రెడ్డి వాడేశారని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన బుర్రలో గుజ్జంతా ఇప్పుడు అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు prashant kishor ని వ్యూహకర్తగా పెట్టుకొని మాత్రం ఆయన చేసేది ఏముంది, అదేవిధంగా prashant kishor ని కలవటం వల్ల వైసీపీకి ఒరిగేది ఏం లేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మా వ్యూహకర్త ఉన్నప్పుడు బీహార్ నుండి వచ్చిన prashant kishor ఏం చేస్తాడంటూ కూడా తమ్ముళ్ళు అప్పుడు చంద్రబాబు అన్నారు. అయితే ఇప్పుడు ఏం చేస్తారని చెప్పి భేటీ అయ్యాడో పసుపు తమ్ముళ్ళకే చెప్పాలని చెప్పేసి, అదేవిధంగా ప్రశాంత్ సూచనలతో బాబాయిని చంపి జగన్ కోడికత్తి డ్రామాలు ఆడారని అప్పుడు గతంలో ఎల్లో మీడియా గగ్గోలు పెట్టిందని, మరి ఇప్పుడు చంద్రబాబు ఏం చేసుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే లోకేష్ తండ్రిని చంపడానికి ప్లాన్ చేస్తున్నారా, prashant kishor కు ఐప్యాక్ సంబంధం లేదని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే కేవలం అతను ఇండియా కూటమిలో చేరమని సీఎం మమతా బెనర్జీ పంపితేనే prashant kishor ఇక్కడికి వచ్చారు తప్ప ఆయన ఎటువంటి ఇక్కడ వ్యూహకర్తగా వ్యవహరించడానికి మాత్రం రాలేదు. కేవలం మమతా బెనర్జీ పంపించడం వల్లనే prashant kishor చంద్రబాబును కలిసి భేటీ అయ్యి అంశాలు మాత్రమే ప్రస్తావించారు తప్పితే ఇక్కడ ఏపీకి సంబంధించినటువంటి ఎన్నికల అంశం ఎక్కడా కూడా లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక పక్క తన పార్ట్నర్ పీకే పవన్ కళ్యాణ్ బీజేపీతో చర్చలు జరుపుతుంటే మరో పక్క పీకే ఇండియా కూటమి మమతా బెనర్జీ కాంగ్రెస్ తో చర్చలు జరుపుతున్నారని అందువల్లనే ఇక్కడికి వచ్చారు తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదని చెప్పారు. అయితే చంద్రబాబు ఎప్పుడు చెప్పిన విధంగానే తన రెండు కళ్ళ సిద్ధాంతాన్ని కొనసాగిస్తున్నాడని చెప్పేసి కూడా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు prashant kishor చంద్రబాబు భేటీపై మాత్రం వైసీపీ ఏమాత్రం కూడా కనీసం ఎక్కడ కూడా భయపడే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా చెప్తా Kodali Nani అన్నారు.
Right, thank you Sambasivarao.
Outdated politician అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మేము అనేక సార్లు చెప్పాం. నిన్న చంద్రబాబు నాయుడు పీకేతో సమావేశం అయిందని చెప్పి prashant kishor వచ్చాడు, భూమి బద్దలైపోద్ది. prashant kishor చంద్రబాబు కలిశారు, 3 గంటలు రూమ్ లో కూర్చున్నారు ఇద్దరు. మధ్య మధ్యలో లోకేష్ లోపలికి బయటికి వెళ్ళి వస్తున్నాడు అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ, ఈటీవీ, మన TV5 BR Naidu గారు వీళ్ళందరూ కూడా తెగ నిన్న సాయంత్రం నుంచి వెనక్కి ముందుకు టీవీలు పగలగొట్టేశారు. prashant kishor అనేవాడిని 2014లో మేము వాడేసాం, బోర్లో గుజ్జంతా కూడా అయిపోయింది. చంద్రబాబు లాగా ఒట్టిపోయిన గేదెలాగా ఆయన్ని తీసుకెళ్లి మళ్ళీ ఇప్పుడు prashant kishor ని తీసుకెళ్లి పెట్టుకుని వ్యూహకర్త అంటాడు. మేము వ్యూహకర్తగా పెట్టుకున్నప్పుడేమో ఆడెవడో బీహార్ నుంచి వచ్చాడంటే తమ్ముళ్ళు, మన ఏం పీకుతాడు, మనకన్నా గొప్ప వాళ్ళు ఎవడన్నా ఈ ప్రపంచంలో ఉన్నారో తమ్ముళ్ళు అని చెప్పి prashant kishor గురించి మాట్లాడాడు. ఇదే రాధాకృష్ణ, ఇదే రామోజీరావు, ఇదే బిఆర్ నాయుడు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు బాబాయిని చంపటానికి prashant kishor ప్లాన్ చేసి ప్రజలను రెచ్చగొట్టి గెలిచాడు, కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి గారు పొడిపించుకున్నాడు, వీటన్నిటికి కూడా ప్రశాంత్ కిషోరే ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేక్కొంచుకుంటాడా లేకపోతే లోకేష్ తండ్రిని చంపుతాడా prashant kishor ఆధ్వర్యంలో, ఇవన్నీ కూడా వాళ్ళకే తెలవాలి. అవుట్డేటెడ్ పొలిటీషియన్ అనమాట. అయిపోయినప్పుడు 2019లో వాడేసింది తీసుకొచ్చి ఇప్పుడు 2024లో వాడదాం అనుకుంటున్నాడు. prashant kishor కి ఐప్యాక్ కి ఏం సంబంధం లేదు. Prashant Kishor వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ అయినాక నేను వ్యూహకర్తగా ఉండట్లేదు, నేను తప్పుకున్నాను, నేను రాజకీయ పార్టీ పెట్టానని చెప్పి బీహార్ లో రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి ఈ రోజు prashant kishor మమతా బెనర్జీ మాట్లాడమంటే చంద్రబాబుని ఇండియా కూటమిలో జారమని చెప్పి అడగటానికి చర్చలు జరపడానికి వచ్చారు.